అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ప్రభుత్వంలో సభ్యుడు అయిన లిండ్సే గ్రహం ఇండియా మీద ఈసారి శృతిమించిన వ్యాఖ్యలు చేశారు. అమెరికా ప్రపంచంలో ఏ దేశాన్నైనా తాను చెప్పినట్టు నడుచుకునేలా చేసి తన ఆధిపత్యాన్ని మిగిలిన దేశాలకు చూపించాలి అని ఎప్పుడూ తహతహలాడుతూ ఉండడం కొత్తేమీ కాదు. అయితే దశాబ్దాల కాలం తరువాత అమెరికాకు చైనా, రష్యా, ఇండియా వంటి దేశాలు కొరకరాని కొయ్యగా మారాయి. భారత్ అయితే ఇంతకు ముందులాగా అమెరికా చెప్పిన వెంటనే చేసే దశ నుండి అమెరికా చెప్పింది చేస్తే మనకు లాభం ఏంటి, చేయకపోతే వచ్చే నష్టమేంటి అనే లెక్కలు వేసుకుని అమెరికా చెప్పింది చెయ్యాలా వద్దా అనే నిర్ణయం తీసుకునే దశకు వచ్చేసాం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపి ప్రపంచ శాంతి పితగా నోబెల్ బహుమతి కొట్టాలన్న ఏకైక లక్ష్యంతో ఉన్న తలతిక్క ట్రంప్ కు రష్యా ఉక్రెయిన్ పై చేస్తున్న దాడులు మరింత తిక్కరేగేలా చేశాయి. ట్రంప్ యుద్ధాన్ని ఆపాలని చెప్పినా కూడా పుతిన్ వినకుండా ఉక్రెయిన్ పై దాడులను ఇంకా పెంచి తాను ఎవరి మాట వినని ఒక మోనార్క్ లాంటి వాడని తను చెప్పకనే చెప్పాడు. దీంతో ట్రంప్ రష్యాకు తానెంత చూపించాలంటే రష్యా ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడమే లక్ష్యంగా చేసుకున్నాడు. మాయల ఫకీర్ ప్రాణాలు చిలకలో ఉన్నట్టు రష్యా ఆర్థిక మూలాలు దాని పెట్రోలియం, గ్యాస్ ఎగుమతుల్లో ఉన్నట్టు గ్రహించి వాటిని దిగుమతి చేసుకునే దేశాలైన కొరకరాని కొయ్యలుగా మారిన చైనా, భారత్లను తానే స్వయంగా చెప్పిన తన చేతుల్లో ఉన్న నాటో ప్రతినిధులతో చెప్పించినా కూడా మేం మొరిగే కుక్కలకు పట్టించుకోం అన్నట్లుగా వదిలేశాయి. దీంతో ట్రంప్ పిచ్చి పీక్స్ కు వెళ్లి భారత్ చైనాల ఆర్థిక వ్యవస్థను నాశనం చేస్తాం అని అమెరికా సెనేట్ లిండ్సే గ్రహంలో ప్రపంచం ముందు బహిరంగ తన మాటలు పలికించాడు. రష్యా ఆయిల్ దిగుమతులు ఆపకపోతే ఇండియా, చైనా వస్తువులపైన అమెరికాలో 100% నుండి 500% పన్నులు విధిస్తామని అహంకారపూరిత మాటలు వదిలారు. దీనికి చైనా, మన భారత్ ఏం చేస్తాయో వేచి చూడాలి.